హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Santhi kitchen and vlogs అండి. ఈరోజు నేను మీకు laser treatment గురించి క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇద్దాం అనుకుంటున్నాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి అండి, చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. కొంచెం లెంత్ వీడియోనే, స్కిప్ చేస్తే ఏమీ అర్థమవుదండి. సో ఫస్ట్ నుంచి మొత్తం క్లియర్గా వినండి, నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అసలు ఫస్ట్ అన్వాంటెడ్ హెయిర్ ఎందుకు వస్తుంది అనేది నేను మీకు చెప్తానండి. అన్వాంటెడ్ హెయిర్ లేడీస్కి ఆఫ్టర్ డెలివరీ తర్వాత ఎక్కువగా వస్తుందండి. బిఫోర్ అయినా సరే కొంతమంది వెయిట్ ఎక్కువ ఉంటారు కదా, సో వెయిట్ గెయిన్ అవ్వడం వల్ల హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అయ్యేదను, దానివల్ల పీసీఓడి ప్రాబ్లమ్స్ వల్ల అన్వాంటెడ్ హెయిర్ ఇక్కడ అప్పర్ లిప్ దగ్గర, చిన్ దగ్గర కొంచెం ఎక్కువగా వస్తుంటాయండి. ఇక్కడ సైడ్ చెంపల దగ్గర కూడా వస్తుంటాయండి. సో అదేంటంటే మన బాడీలో టూ హార్మోన్స్ ఉంటాయి, ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ అని. ప్రొజెస్ట్రాన్ అనేది మేల్ హార్మోన్ అండి. అది ఎక్కువ రిలీజ్ అవ్వడం వల్ల జెంట్స్కి వచ్చినట్టు వాళ్ళలాగా మనకి ఇక్కడ అప్పర్ లిప్ మీద, చిన్ దగ్గర, ఈ సైడ్స్ చెంపల దగ్గర ఎక్కువ హెయిర్ వస్తుందండి. సో మ్యాక్సిమం వెయిట్ తగ్గడానికి ట్రై చేయండి. వెయిట్ తగ్గితే ఇవన్నీ సెట్ అయిపోతాయండి. ఫస్ట్ లైట్గా ఉంది అనుకున్నప్పుడు threading, waxing అవన్నీ చేయించుకుంటూ ఉంటారు కదండి. కానీ threading, waxing అనేవి అసలు చేయించకూడదండి. ఎందుకంటే నేను చేయించుకున్నాను, దానివల్ల ఏం ఎక్స్పీరియన్స్ నేను ఫేస్ చేశాను అనేది నేను మీకు క్లియర్గా చెప్తాను. threading, waxing అనేవి పర్మనెంట్ కాదండి, లేజర్ కూడా పర్మనెంట్ కాదు, అది కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ threading, waxing గురించి మాట్లాడుకుందాము. threading, waxing వల్ల ఏం జరిగిద్దంటే అండి, మనము ఇక్కడ హెయిర్ threadind ఇక్కడ కానీ ఇక్కడ కానీ చేయించుకున్నప్పుడు జస్ట్ అప్పుడు పోతుంది హెయిర్, మళ్ళీ వన్ వీక్ టెన్ డేస్ కల్లా వచ్చేస్తుందండి. threadind అయితే వన్ వీక్ టెన్ డేస్ కల్లా వస్తుంది, waxing అయితే కొంచెం టైం పడుతుంది, twenty five days one month అలా టైం పడుతుంది. కానీ waxing చేయించుకోవడం వల్ల ఏంటంటే అండి, ఇక్కడ హాట్ హాట్గా waxing రాస్తారు కదా, సో అక్కడ ఏమో చెప్పలేం, మన స్కిన్ కొంచెం సెన్సిటివ్గా ఉంటే స్కిన్ పాడయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ప్లస్ వాళ్ళు waxing అప్లై చేసి ప్రెషర్ పెట్టి గట్టిగా లాగుతారు స్ట్రిప్స్ అనేవి. సో అలా చేయడం వల్ల ఏం జరిగిద్దంటే ఇక్కడ సెల్స్ అన్నీ లూజ్ అయిపోతాయండి, స్కిన్ సెల్స్ లూజ్ అయిపోయి ముడతలు త్వరగా వచ్చే అవకాశం ఉంటుందండి. సో waxing మ్యాక్సిమం తగ్గించుకోవడానికి ట్రై చేయండి. threadind కూడా అండి, మనం threadind చేయించుకునేటప్పుడు ఏం జరుగుతుందండి, ఫస్ట్లో ఎవరికి డిఫరెన్స్ తెలియదండి. లాంగ్ రన్లో ఇది నేను ఫేస్ చేశానండి. ఫస్ట్లో నాకు ఇక్కడ కొంచెం బాగా ఆఫ్టర్ డెలివరీ అండి. డెలివరీ తర్వాత నేను వెయిట్ అయ్యాను బాగా. నాకు ఇక్కడ ఇక్కడ హెయిర్ రావడం స్టార్ట్ అయిందండి. స్టార్టింగ్లో కొంచెం కొంచెమే ఉండేది. ఇక్కడ ఒక టెన్ హెయిర్, అదే ఒక పది వెంట్రుకలు అట్లా వస్తుండేవి ఇటు సైడ్ ఇటు సైడ్. నేను స్టార్టింగ్లో లైట్ తీసుకునేదాన్ని అండి. ఆ టెన్ అలా వచ్చినప్పుడు నేనే చేత్తో ప్లగ్ చేయడము అట్లా చేసేదాన్ని. అసలు అలా చెయ్యొద్దండి. అలా ప్లగ్ చేసినా threadind చేసినా అవి ఇంకా ఎక్కువ అవుతాయి. అలా ప్లగ్ చేయడం వల్ల నాకు ఇక్కడ హెయిర్ గ్రోత్ అనేది ఎక్కువ అవడం స్టార్ట్ అయింది. కొంచెం హెయిర్ గ్రోత్ ఎక్కువ అయ్యి కొంచెం బాగా కనిపిస్తుంది, బయటికి ఎక్కడికన్నా వెళ్ళాలంటే ఎవరైనా చూస్తారేమో అని కొంచెం అలా అనిపించేదండి ఇబ్బందిగా. అట్లా అనిపించినప్పుడు నేనేం చేసేదాన్ని అంటే పార్లర్కి వెళ్ళిపోయేదాన్ని. పార్లర్కి వెళ్ళి వాళ్ళతో threadind చేయించుకునేదాన్ని. వన్ ఇయర్ వెళ్ళానండి పార్లర్కి నేను. అలా వన్ ఇయర్ వాళ్ళతో threadind చేయించుకోవడం వల్ల ఏంటంటే వాళ్ళు ఏం చేస్తారంటే సన్న హెయిర్ ఉంటుందండి, అంటే తిక్కుగానే ఉంటుంది, బట్ వాళ్ళ థ్రెడ్కి చిక్కదు. కొంత హెయిర్ ఏమో థ్రెడ్ చిక్కుతుంది, లాగేస్తారు. కొంత హెయిర్ ఈవెన్గా ఉండదండి. కొంత హెయిర్ ఫస్ట్ గ్రోత్ అవుతుంది, కొంత హెయిర్ దాని తర్వాత నిదానంగా గ్రోత్ అవుతుంది. వాళ్ళు ప్లగ్ చేసేది ఏంటంటే థ్రెడ్కి చిక్కిన దాని వరకు లాగుతారు, థ్రెడ్కి చిక్కదు కదండి, అది వదిలేస్తారు. సో మనకి ప్రాబ్లం ఏంటంటే మనం వెళ్ళి మనీ ఇచ్చినా కూడా అది సరిగ్గా నీట్గా చెయ్యరు వాళ్ళు. సో నేను ఈ ప్రాబ్లం అనేది వన్ ఇయర్ ఫేస్ చేశానండి. వన్ ఇయర్ ఫేస్ చేసిన తర్వాత నేను ఇలా కాదు, వీక్లీ వెళ్ళి మనీ ఎక్కడ బేర్ చేస్తాంలేండి, కొంచెం యూట్యూబ్లో వీడియోస్ అవి చూసి నిదానంగా threadind నేర్చుకుందాము, తర్వాత మనమే ఇంట్లో చేసుకోవచ్చు కదా అన్నట్లు ట్రై చేశానండి. కొంచెం threadind అంటే పర్ఫెక్ట్గా పార్లర్ వాళ్ళు చేసినట్టు కాకపోయినా చేసుకున్నాను నేనే. టూ ఇయర్స్ దగ్గర దగ్గర టూ ఇయర్స్ threadind చేశానండి నేను. ఆ threadind చేయడం వల్ల ఏమైందంటే ఇక్కడ హెయిర్ అంతా బాగా థిక్ అయిపోయిందండి. అసలు ఎలాగంటే జెంట్స్కి గడ్డలు వస్తాయి కదా, అట్లా తయారైందనమాట. స్కిన్ కూడా మీరు అబ్జర్వ్ చేసి ఉంటారా, మామూలుగా మన ఇంట్లో జెంట్స్ ఉంటారు కదండి, వాళ్ళు షేవ్ చేసుకున్నప్పుడు వాళ్ళకి ఇక్కడ సన్న సన్న గొల్లల్లాగా వచ్చేసి అంతా మొద్దు బారిపోయినట్టు వస్తుంది కదండి. నాది సేమ్ సిచ్యువేషన్ అండి, నాకు అలా వచ్చింది. సో ఇంకా ఇబ్బందిగా ఉందండి బాగా, బయటికి వెళ్ళాలన్నా చేయాలన్నా. threadind చేసుకుంటుంటేనేమో ఒక్కోసారి ఇక్కడ కట్ అయినట్లు కోసుకున్నట్లు థ్రెడ్ గట్టిగా పట్టుకొని లాగుతాం కదండి, మనకు అలవాటు లేక మనమేం ఎక్స్పీరియన్స్ వాళ్ళం కాదు కదా. సో ఇక్కడ కొంచెం కట్ అయినట్లు అట్లా వస్తుండేదండి. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఎలాగా దీనికి సొల్యూషన్ ఏంటని ఆలోచిస్తూ నేను అసలు లేజర్కి వెళ్దామని ఫైనల్గా ఫిక్స్ అయ్యానండి. లేజర్కి వెళ్దాము అని ఫైనల్గా ఫిక్స్ అయినప్పుడు నేను చాలామందిని కనుక్కున్నాను, అసలు లేజర్ పర్మనెంటా కాదా, లేజర్ వల్ల బెనిఫిట్స్ ఉంటాయా ఉండవా అని చెప్పేసి. మా రిలేటివ్స్ వాళ్ళకి పార్లర్ ఉంది ఒక అమ్మాయికి, తను కనుక్కున్నాను, ఇంకా తెలిసిన వాళ్ళని కనుక్కున్నాను. ఫైనల్గా మా సిస్టర్ కూడా వెళ్ళిందండి. సో తన దగ్గర ఇన్ఫర్మేషన్ క్లియర్గా తీసుకొని నేను అప్పుడు వెళ్దామని ఫిక్స్ అయ్యాను. సో లేజర్ ఏంటంటే పర్మనెంట్ ఏం కాదండి. లేజర్ చేయించుకుంటే పర్మనెంట్గా హెయిర్ పోతుంది ఇంకా రాదు అని అనుకుంటారు కదా. సో పర్మనెంట్ ఏం కాదండి. ఎందుకంటే ఇప్పుడు మనకి థిక్గా ఉంటుంది కదా హెయిర్, మగవాళ్ళకి గడ్డలు ఎలా వస్తాయో సేమ్ అలా వస్తుందండి. అలా చేసే కొద్దీ అలా వచ్చినప్పుడు బ్లాక్గా ఉన్న హెయిర్ ఏదైతే ఉందో మనం ఒక ఎయిట్ టు టెన్ సిట్టింగ్స్, వాళ్ళు లేజర్ సిట్టింగ్స్ ఇన్నని వెళ్తూ ఉండాలి. మనము ఎయిట్ టు టెన్ సిట్టింగ్స్కి వెళ్ళిన తర్వాత ఆ బ్లాక్గా ఉండే థిక్ హెయిర్ ఏదైతే ఉందో అది కొంచెం థిన్ అవుతుందండి. అంటే కొంచెం పల్చగా, మనం వాడుక భాషలో చెప్పాలంటే ఇటు సైడ్ పిల్లి బొచ్చు అట్లా అనుకుంటాం కదా, అలా అవుతుందండి. అలా అయ్యింది పూర్తిగా ఏం పోదండి, ఉంటుంది. కాకపోతే మినిమం ఓ టెన్ సిట్టింగ్స్ అవ్వాలి. ఆ బ్లాక్గా ఉన్న హెయిర్ అలా థిన్గా అవ్వడానికి minimum eight to ten sittings పడుతుందండి. ఆ టెన్ సిట్టింగ్స్ తర్వాత అది కొంచెం థిన్ అవుతుంది, గ్రోత్ తగ్గుతుంది. అంటే స్టార్టింగ్లో మీరు వన్ మంత్కి, వన్ అండ్ హాఫ్ మంత్కి, టూ మంత్స్కి అట్లా వెళ్ళాల్సి వచ్చేది. ఒక ఫోర్ మంత్స్, ఫైవ్ మంత్స్ అట్లా గ్యాప్ ఇచ్చి వస్తుందండి హెయిర్. పర్మనెంట్గా అయితే పోదు. మీరు ఆ టెన్ సిట్టింగ్స్ అయిపోయిన తర్వాత కూడా హెయిర్ వస్తుందండి, రాకుండా ఏముండదు. కానీ గ్యాప్ ఇస్తుంది. ఒక ఫైవ్ మంత్స్, సిక్స్ మంత్స్కి అట్లాగా, ఫోర్ మంత్స్కి అట్లాగా అట్లా గ్యాప్ తీసుకొని వస్తుందండి హెయిర్. సో అప్పుడు వచ్చినప్పుడు మళ్ళీ లేజర్కి వెళ్ళడమేనండి. దానికి పర్మనెంట్ సొల్యూషన్ అయితే ఏం లేదు. సో మేము పర్మనెంట్గా మాకు హెయిర్ రాకుండా చేసుకోవాలి అనుకున్న వాళ్ళు హెల్దీ ఫుడ్ తీసుకుంటూ ఫస్ట్ వెయిట్ తగ్గాలండి. వెయిట్ తగ్గండి. వెయిట్ తగ్గిన తర్వాత మంచి రిజల్ట్స్ వస్తాయండి. ఇప్పుడు నేను మీకు లేజర్ చేయించుకుంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది చెప్తాను. నేను చేయించుకుంటున్నానండి లేజర్. నాకు ఫైవ్ సిట్టింగ్స్ అయ్యాయి, నాకు మంచి రిజల్ట్సే వచ్చాయి. నాకు మంచి రిజల్ట్స్ వచ్చాయి కాబట్టి మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో నేను చెప్దామని ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చానండి. సో అదండి విషయము. నాకు ఇక్కడ బాగా తిక్కుగా ఉండేవి, ఈ తిక్కువన్నీ ఇప్పుడు కొంచెం థిన్ అయ్యాయి. ఫస్ట్లో ఉన్నంత థిక్నెస్ లేదు, ఫిఫ్టీ పర్సెంట్ తగ్గాయండి. నేను ఫైవ్ సిట్టింగ్స్కి వెళ్ళాను, ఫైవ్ సిక్స్ సిట్టింగ్స్కే నాకు ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ తగ్గాయి ఆ డార్క్నెస్ అనేది. ఇప్పుడు కొంచెం థిన్గా వస్తున్నాయి. ఫస్ట్లో వన్ మంత్కి ఒక టూ త్రీ సిట్టింగ్స్ వన్ మంత్కి వెళ్ళాను, ఇప్పుడు వన్ అండ్ హాఫ్ మంత్కి. హెయిర్ కూడా ఎలాగంటే అండి, మొత్తం బయటికి రావాలి. మనం ఏ ఏరియాలో అయితే చేయించుకుంటున్నామో ఆ ఏరియాలో హెయిర్ అనేది మొత్తం బయటకు వచ్చి కనపడాలండి వాళ్ళకి. వాళ్ళకి కనపడితేనే నీట్గా చేస్తారు, మనకి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. సో అదండి ఈ విషయము. ఈ చేయించుకున్న తర్వాత ఎలాంటి కేరింగ్ తీసుకోవాలి ఏంటి అనేది నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితేనండి హెయిర్ లేజర్ చేయించుకుంటే ఖచ్చితంగా కాలిద్దండి. రేస్ అనేవి డైరెక్ట్గా ఇక్కడ పడతాయి కదా, కమిలినట్టు వస్తుంది. చిన్న చిన్నపిల్లలు కింద పడి దోక్కపోయిద్ది కదా, దోక్కపోయిన తర్వాత చిన్న చిన్న చెక్కులు కడతాయి చూడండి, అలాంటి చెక్కులు వస్తాయండి. చూడండి, మీరు దగ్గరగా అబ్జర్వ్ చేయండి, నాకు ఇక్కడ ఉన్నాయి. ఈ ఏరియాలోనే వస్తాయండి, ఇంకెక్కడ రావు. మళ్ళీ ఈ ఏరియాలోనే ఎందుకు వస్తాయి అనేది నేను మీకు చెప్తాను. ఈ ఏరియాలోనే ఎందుకు వస్తాయంటే ఇక్కడ మనం ఇలా ప్రెస్ చేసినప్పుడు లోపల బోన్ ఉంటుంది కదండి, సో స్కిన్ అనేది పల్చగా ఉంటుంది, సెన్సిటివ్గా ఉంటుంది. సో రేస్ పడడం వల్ల స్కిన్ అనేది సెన్ పల్చగా ఉండటం వల్ల ఓన్లీ ఈ ఏరియాలోనే వస్తుందండి. నేను ఈ ఏరియా అంతా చేయించుకుంటాను, బట్ అంతా రాదండి, ఓన్లీ ఇక్కడ వరకే వస్తుంది. సో అదండి విషయం. కాలే కాలిద్దండి, అవి వన్ వీక్కి పొక్కులు ఊడిపోతాయండి. అలా మాడినట్టు పొక్కులు వచ్చేదని వాళ్ళు ఒక ఆయింట్మెంట్ ఇస్తారు. ఆయింట్మెంట్ ఫైవ్ డేస్ వాడాలి. వాడితే మనం స్నానం చేసేటప్పుడు కానీ ఏదైనా ఫేస్ వాష్ చేసుకునేటప్పుడు కానీ ఈ పొక్కులు అనేవి నానిపోయి వాటంతట అవే రాలిపోతాయండి. వాటి వల్ల ప్రాబ్లం ఏమి ఉండదు. మీరు ఎక్కడికన్నా వెళ్ళాలి అనుకున్నప్పుడు వెంటనే ఒక త్రీ డేస్ ముందు ఫోర్ డేస్ ముందు అట్లా వెళ్ళకండి లేజర్కి. ఒక మినిమం టెన్ డేస్ మనకు తెలిస్తే, అంటే ఈ పలానా డేట్లో ఫంక్షన్ ఉంది, పలానా డేట్లో మనం వెళ్ళాలి అనుకున్నప్పుడు ఒక టెన్ డేస్ ముందు వెళ్ళడానికి ట్రై చేయండి. ఈ ఒక వన్ వీక్ పడుతుందండి ఈ పొక్కులు అనేది రాలిపోవడానికి. సో ఫస్ట్ ఈ బర్నింగ్స్, ఈ పొక్కులు ఇవన్నీ ఉంటాయి కదండి, ఇవి రాలిపోవడానికి ఒక క్రీమ్ ఇస్తారండి. నేమ్ అది అంటే ఒక్కో హాస్పిటల్లో ఒక్కోలా ఇస్తారండి, అందరూ ఒకటే ఇవ్వాలని ఏం లేదు. ఈ క్రీమ్ ఇస్తారండి. ఈ క్రీమ్ ఎలాగంటే మార్నింగు ఈవినింగు కుదిరితే ఆఫ్టర్నూన్ కూడా త్రీ టైమ్స్ ఫేస్ వాష్ చేసుకొని ఈ ఏరియాస్లో ఎక్కడైతే మనం చేయించుకుంటున్నామో ఆ ఏరియాస్లో లైట్గా అప్లై చేసుకోవాలండి. అసలు అంటి అంటున్నట్టు అప్లై చేసుకోవాలన్నమాట. సో ఫైవ్ డేస్ ఇది వాడాలి. ఇది అయిపోయిన తర్వాత ఇన్ కేస్ మనకి ఏదైనా హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ వల్ల ఇలా వస్తున్నాయి అని మనం ఆయనకు చెప్పామనుకోండి డాక్టర్ గారికి, వాళ్ళు ఏం చేస్తారంటే మనకి హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ అదే బ్యాలెన్స్ అవ్వడానికి మెడిసిన్ ఇస్తారండి. ఇదండి. ఒకవేళ థైరాయిడ్ వల్ల కూడా వచ్చే ఛాన్సెస్ ఉందండి. మీరు ఇన్ కేస్ థైరాయిడ్కి ఏదన్నా ట్యాబ్లెట్స్ అది యూజ్ చేస్తున్నాము అనుకుంటే కానీ డాక్టర్ గారికి ముందే చెప్పండి, మేము ఇలా వాడుతున్నాము అని చెప్పి, దాన్ని బట్టి వాళ్ళు సజెస్ట్ చేస్తారు. నేనైతే ఏం యూజ్ చేయట్లేదు, సో వాళ్ళకి చెప్పాను. సో వెయిట్ ఉన్నావు కదమ్మా, హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ వల్ల కూడా ఇలా జరుగుతుంది అని చెప్పేసి వాళ్ళు నాకు ట్యాబ్లెట్స్ సజెస్ట్ చేశారు హార్మోన్స్ బ్యాలెన్స్ అవ్వడానికి. సో నేను వాడుతున్నానండి. ఇంకోటి ఏంటంటే ఇంకో లోషన్ ఇస్తారు మనకి అప్రూట్ అని, మీకు సరిగ్గా కనపడుతుందా? ఇది దేనికంటే మార్నింగ్ ఈవినింగ్ ఫైవ్ డేస్ అది అప్లై చేసుకుంటాం కదా, ఈ ఫైవ్ డేస్ ఇది అప్లై చేసుకొని ఇది అయిపోయిన తర్వాత నుంచి మార్నింగ్ ఈవినింగ్ స్నానం చేసిన తర్వాత ఈ లోషన్ అనేది రాసుకోవాలన్నమాట. ఈ ఏరియాస్లో అప్లై చేసుకోవాలి. ఈ లోషన్ దేనికి యూజ్ అవుతుంది అంటే హెయిర్ హెయిర్ గ్రోత్ తగ్గించడానికి యూజ్ అవుతుంది. అంటే హెయిర్ త్వరగా పెరగదండి, స్లోగా పెరుగుతుంది. హెయిర్ గ్రోత్ తగ్గించడానికి ఈ లోషన్ అనేది యూజ్ అవుతుందండి. ఇవి కూడా కంపెనీ నేమ్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. ఎవరి దగ్గర కన్సల్ట్ అయితే వాళ్ళు వాళ్ళ ప్రోడక్ట్స్ సజెస్ట్ చేస్తుంటారు. విటమిన్ డి కూడా ఇస్తారండి. విటమిన్ డి మన ఇష్టం, ఆప్షనల్, వాడచ్చు వాడకపోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఇంకోటండి సన్ స్క్రీన్. ఎవరన్నా బయట ఎండలో వెళ్తున్నాము, మేము ఎండలో తిరుగుతాము, మాకు కొంచెం ఎండలో తిరిగే పని ఉంది అనుకున్నప్పుడు బయటికి వెళ్ళేటప్పుడు సన్ స్క్రీన్ వాడండి, వాళ్ళు ఇస్తారండి. ఫస్ట్ ఒక త్రీ ఫోర్ సిట్టింగ్స్ వరకు మాత్రం వాళ్ళు ఇచ్చిన లోషనే వాడండి. ఎందుకంటే బయట మనం తీసుకునే లోషన్స్కి వాళ్ళు ఇచ్చే లోషన్కి కొంచెం ఈ ఎస్పీఎఫ్ అనేది డిఫరెన్స్ ఉంటుందండి. మీకు కనిపిస్తుందా? కొంచెం బ్లర్ అవుతుంది, నీట్గా రావట్లేదు. కానీ వాళ్ళు ఇచ్చింది వాడితేనే మంచిదండి. నేనైతే అదే సజెస్ట్ చేస్తాను. ఫస్ట్ టైం మాత్రం వాళ్ళ దగ్గరదే యూజ్ చేయండి, తర్వాత నుంచి మీరు బయట కొనుక్కున్నదైనా యూజ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఇదండి తీసుకోవాల్సిన జాగ్రత్తలు చేయించుకుంటే. ఇంకోటి ఏంటంటే దీనివల్ల మ్యాక్సిమం సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ రావండి. నా ఎక్స్పీరియన్స్, నా పర్సనల్ ఎక్స్పీరియన్స్, నేను చేయించుకున్న వాళ్ళని చూశాను, ఒక త్రీ ఫోర్ మెంబర్స్ని నేను చేయించుకున్నాను. సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఏమీ ఉండవండి. కానీ ఫస్ట్ సిట్టింగ్కి వెళ్ళినప్పుడు మాత్రం కొంచెం ఏదన్నా సెన్సిటివ్గా ఫీల్ అయ్యే వాళ్ళకైతే ఫేవరిష్గా అట్లా ఉంటుందండి. సో వాళ్ళు దానికోసం ఏం చేస్తారంటే అజిత్రోమైసిన్ వాడమని చెప్తారు ఒక త్రీ ఫోర్ డేస్. ఫస్ట్ టైమేనండి. తర్వాత నుంచి అంటే మన బాడీకి అది సెట్ అవ్వడానికి, ప్రాబ్లం ఏం లేకుండా, ఏం ఇబ్బంది లేకుండా ఉండడానికి అజిత్రోమైసిన్ వాడమని చెప్తారు. అజిత్రోమైసిన్ అంటే యాంటీబయాటిక్ అండి, అది అందరికీ తెలిసిన మెడిసినే అండి, అది వాడమని చెప్తారు. మ్యాక్సిమం నాకు తెలిసి ఇష్యూస్ అయితే ఏమి ఉండవండి. సో ఇదండి, నేను మీ అందరికీ ఇది షేర్ చేయాలనుకుంటున్నాను. ఎవరన్నా ఈ ఈ విధంగా ఇబ్బంది పడే వాళ్ళు ఉంటే కొంచెంలో కొంచెమైనా నా వల్ల తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు చెప్తే హెల్ప్ అవుతుంది కదండి. సో అందుకోసం ఈ వీడియో చేశాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరినైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. Bye bye.
ఇదేనండి నేను లేజర్ చేయించుకునే హాస్పిటల్. ఒంగోలు కానీ సరౌండింగ్స్ వాళ్ళకి ఏమన్నా హెల్ప్ అయితేమో ట్రై చేయండి ఒకవేళ అవసరమైతే. మేడము సారు ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ అండి. సారేమో కాస్మెటాలజిస్టు, మేడం ఏమో లేజర్ సర్జను. ట్రీట్మెంట్ బాగుంటుందండి. ఇది ఓపీలో వెయిట్ చేస్తున్నాను నేను. మెడికల్ షాప్ కూడా ఇక్కడే ఉంటుంది. ఫస్ట్ సార్ చెక్ చేసి తర్వాత ప్రొసీజర్కి మేడంకి పంపిస్తారు. తర్వాత మేడం లేజర్ చేస్తారండి. ఇది సార్ రూము. నేను వెళ్ళినప్పుడు లేజర్ రూమ్లో ఎవరో డౌట్ అడిగితే వెళ్ళారండి చెప్పడానికి. సార్ చెక్ చేసిన తర్వాత లేజర్ కోసం వెయిట్ చేస్తున్నానండి రూమ్లో. మేడం టూ మినిట్స్ వెయిట్ చేయమన్నారు. మీకు లేజర్ రూమ్ కూడా చూపిస్తాను నెక్స్ట్, చూడండి.
చేసిన వెంటనే పంపించారండి. చేసిన తర్వాత కొంచెం బర్న్ అయిద్ది కదా, ఐస్ పెట్టుకొని కూర్చోమంటారు ఒక ఫైవ్ మినిట్స్. తర్వాత ఒక క్రీమ్ ఇచ్చి పంపిస్తారండి. చూడండి, అయిపోయింది లేజర్ రూము. నేను ఐస్ పెట్టుకుంటున్నాను. ఇదండి. మీకు ఏమన్నా హెల్ప్ అయితే చూడండి.